నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బొల్లారం రైల్వే కాలనీ సేవ పరమ ధర్మ సంస్థ వ్యవస్థాపకులు విజయ్ కుమార్ గైక్వాడ్ ఆధ్వర్యంలో కాలనీ సభ్యులు వాణి, హరేంద్రనాథ్, నర్సింగ్ రావు, సోనీ జయదేవ్, శ్రీనివాస్, రహీమతుల్లా, వి గోపాల్ తదితరులు ఉప్పల్, నారపల్లిలో గల లహరి ఓల్డ్ ఏజ్ హోమ్ ను సందర్శించి అనాథ వృద్ధులకు పండ్లు, బట్టలు, లహరి ఓల్డ్ ఏజ్ హోమ్ ను రాధిక అనే మహిళ నిర్వహిస్తున్నారు. ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ లో మూగ వాళ్ళు, మతిస్థిమితం లేని వాళ్ళు, ఇతర రాష్ట్రాల వారు అనేకమంది ఉన్నారు. కార్యక్రమంలో R T I nine news Medchal Malkajgiri bureau reporter మేడ మల్లేశం కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఓల్డ్ ఏజ్ హోమ్ నిర్వాహకురాలు రాధిక మాట్లాడుతూ, దాతలు ముందుకొచ్చి వారికి తోచిన సహాయం చేయాలని కోరుతున్నారు. R T I nine news Medchal Malkajgiri bureau reporter మేడ మల్లేశం.
నానా రకాలుగా సేవలు చేస్తున్నాము. ఆ సేవలలో అన్నదానము, వైద్యదానము, ధర్మదానము, ఆ రకరకాల సేవలు చేస్తూ మేము ఈ వృద్ధాశ్రమంకి వచ్చాము. ఇక్కడ కూడా ఏమైనా సేవా కార్యక్రమాలు చేద్దామని వచ్చాము. ఇక్కడ చూసాము. ఇక్కడ ఈ చూస్తే వీళ్ళ పరిస్థితి అసలు చాలా దయనీయంగా ఉంది. రకరకాల వ్యాధితో ఉన్న ఓల్డ్ పీపుల్ వాళ్ళకు ఈ రాధికమ్మ ఎక్కడి నుంచో వాళ్ళు తీసుకొచ్చినా కానీ అటువంటి మనుషులు నేను చూస్తుందంటే మామూలు విషయం కాదు. అది చూస్తూ ఉంటే మాకు కూడా అనిపిస్తుంది ఇంకా ఏమో చేయాలా వీళ్ళ గురించి అని. కొన్ని వీళ్ళ ఉండడానికి కొన్ని వాళ్ళకి ఏర్పాట్లు చేద్దామని మేము అనుకుంటున్నాము. సో మా సంస్థ తరఫున ఇంకా వచ్చే దీంతో కూడా కొన్ని రకాల డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసి వాళ్ళకి ఏమైనా సేవలు చేద్దామని మేము అనుకుంటున్నాము.
నా పేరు
స్టార్ట్. పర్ పర్లేదు.
కానీ కానీ.
నా పేరు సోయిని జాదవ్ అండి. నాకు ఈ విషయము విజయ్ సార్ ద్వారా తెలిసింది. వాళ్ళు సేవ సేవా పరమోద ధర్మ చేస్తారని నేను చాలా ఫీల్ అయ్యాను. నాకు హ్యాపీగా అనిపించింది. అందుకే వెంటనే నేను అన్నాను, సార్ నేను కూడా వస్తాను. నేను ఫస్ట్ టైం రావడం ఇక్కడ. ఇక్కడ చూడడం, ఈ పరిస్థితిలో వీళ్ళని చూడడం చాలా చూడలేకపోతున్నాను. ఇక్కడ ఉన్న మేడము వాళ్ళని ఇంట్లో ఉన్న వాళ్ళు ఒక్క ముసలోల్ని చూడడానికే వాళ్ళు అత్తగారి కానీ మామగారు కానీ చూడడం వాళ్ళకి చాలా కష్టం అవుతుంది. కానీ ఇక్కడ ఈ మేడం ఇక్కడ చూస్తున్నారంటే యాభై మందిని, తను చాలా గ్రేట్ అండి. Thank you.
మీ దగ్గర జాయిన్ అవుతున్నారు, వీళ్ళ వయసు ఎంత ఉంటుంది సార్? వివరంగా చెప్పండి అమ్మా. మీ పేరు చెప్పండి.
నమస్కారం అండి, నా పేరు రాధిక, లహరి ఓల్డ్ ఏజ్ హోమ్. ఇక్కడ మొత్తం నలభై ఐదు మంది వృద్ధులు ఉన్నారు. అయితే వృద్ధులు రకరకాలు ఉన్నారు, మానసికంగా బాగున్న వాళ్ళు, బాగలేని వాళ్ళు, అన్ని రకాలు ఉన్నారు. మాకు ఎక్కువ శాతం పోలీసులు తీసుకొని వస్తూ ఉంటారు మిస్సింగ్ వాళ్ళని. కన్నడ వాళ్ళు, కర్ణాటక తమిళ్ వాళ్ళు, మహారాష్ట్ర వాళ్ళు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. ఎవరైతే మిస్ అవుతారో వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెడతారు పోలీసులు వాళ్ళు. మళ్ళీ వాళ్ళ వాళ్ళు ఎవరైనా దొరికితే తీసుకెళ్ళిపోతారు. మీలో ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీ మ్యారేజ్ డేస్, బర్త్డేస్ అట్లాంటివి ఏవైనా ఉన్నప్పుడు ఇక్కడ సెలబ్రేషన్స్ చేసుకోవచ్చు. వీళ్ళకి ఒక పూట మీరు భోజనాలు పెట్టవచ్చు. ఈరోజు ముఖ్యంగా సేవో పరమో ధర్మ వాళ్ళు, విజయ్ కుమార్ సార్ వాళ్ళు, వాళ్ళ టీం అంతా వచ్చి ఇక్కడ ఉన్న వృద్ధులందరికీ చక్కగా పండ్లు, బట్టలు అన్నీ ఇచ్చారు. Thank you sir, thank you so much. Me help and support ఇలాగే కంటిన్యూ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక వందనాలు. Thank you sir, thank you.
అమ్మా నువ్వురా రా.
అసలు ఇంత ప్రేమకి దూరం అయిపోయిన వాళ్ళు ఎంత దురదృష్టవంతులు అనిపిస్తుంది.
శ్రీకాకుళమా? అమ్మా చింతల్లి బంగారు ఇలారా, నా బంగారు ఇలారా.
ఇవాళ
చిరంజీవి అవి మంచి భర్త వచ్చి చిరంజీవి చిరుసంపద ఉంది.
ఓకే ఓకే ఈ
అమ్మా, ఎక్కడి నుంచి వచ్చావు మీరు?
సజ్జాపురం అండి, తణుకు ఇక్కడే సజ్జాపురం.
తణుకా?
సజ్జాపురం ఇక్కడే అండి, శివాలయం గుడి కాడ, కాలువ కాడ.
ఎన్ని రోజులైంది వచ్చి మీరు?
నాకే గుర్తులేదు బాబా, మైండ్ లేదు బాబా.
పిల్లలు లేరా మీకు?
ఉన్నారు,
ఎక్కడ ఉంటారు వాళ్ళు?
సజ్జాపురంలో ఉంటారు. ముగ్గురు కూతుళ్ళు, కొడుకు పుట్టాడు, కొడుకు బంగారం చూసేవాడు చచ్చిపోయాడు, కొడుకు చచ్చిపోయాడు బాబా.
వద్దు వద్దు వద్దు, కాలు పట్టుకోద్దు.
నాకు ఇంకెవరు చూసేవాళ్ళు లేరు బాబా.
ఈ అమ్మ అందరిని చూస్తుంది,
ఇక్కడ అమ్మ ఉంది కదా, అమ్మ చూసుకుంటుందిగా.
నా అమ్మ ఉందిలే, నా అమ్మ ఉంది, నా అమ్మ ఉంది,
అమ్మ చూసుకుంటుంది కదా.
అందరికీ అమ్మ ఉంది అక్కడ.
నాకు తెలుసు. మీరు మేము మీకు చెప్పాలి కదా బాబా, నేను దిక్కుమాల దాన్ని బాబా.
నేను చూసిన.
ఈ చెయ్యి అడిపోయింది బాబా, ఈ చెయ్య ఈ చెయ్య ఈ చెయ్యి లేదు.
అక్కడ ఏం లేదా సార్?
ఇవ్వండి.
అక్కడ
ఓకే, అక్కడ లోపల ఇంకా ఇక్కడ ఇంకా ఇట్లా ఉన్న లోపల రండి.
అక్కడ వాళ్ళిద్దరు
నమస్తే.
ఓకే.
ఇంకా ఇటు అటు వాళ్ళు.
ఇచ్చిర్రు.
సరిపోయింది.
అదొకటి చాలా ఇది చూ ఇచ్చినా ఇది
ఇచ్చారా?
ఇచ్చిరా?
అందరికి వచ్చేస్తాయి. మీకు అందరికి వచ్చేది కదండి.
అక్కడ బాగుండదు.
అక్కడ ఏం లేదా సార్?
ఇవ్వలేదు. ఇవ్వలేదు.
అక్కడ ఇవ్వండి.
ఇటు కానీ ఇది అయిపోతే అటు పోతుంది.
అటు ఇటు. మీరు నరసింహ.
ఓకే.
మీరు లోపల లోపల.
అక్కడ లోపల ఇంకా ఇక్కడ ఇంకా ఇట్లా ఉన్న లోపల రండి.
అక్కడ వాళ్ళిద్దరు
కవర్స్ తీసేసి ఇది
నమస్తే.
ఇందులో ప్యాక్ చేయండి అమ్మా. అందరికీ వచ్చినాయి ఒకసారి. ఇంకా ఎంతమంది?
ఓకే.
ఇంకా అయిపోయింది, అటు అటు.
ఇచ్చిర్రు.
Enough? అదొకటి చాలా. ఇది చూడు, ఇది
ఇచ్చారు.
అందరికి వచ్చేస్తాయి. మీకు అందరికి వచ్చేసి కదండి.
వీళ్ళకి పర్చేస్ చేపిద్దామన్నా చేసినట్టు. అక్కడ బాగుండదు. ఇక్కడ కూడా గ్రాఫిక్స్ కాలేదు.
మీరు ఇట్లా మీరు ఇట్లా అందరు వస్తారు. ఆ, చెప్పండి, మీ పేరు?
ఎం చంద్రశేఖర్.
చంద్రశేఖర్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేరేడు నేరేడు
నేడు నుంచి వచ్చారా? ఇక్కడ వచ్చి ఎన్ని రోజులైంది?
Seven month running.
Seven month అయింది. అంటే మీరు ఎట్లా, మీరు ఎవరు తీసుకొచ్చి ఏం చేశారు మిమ్మల్ని ఇక్కడ?
మా అబ్బాయి.
మీ అబ్బాయి. మీ అబ్బాయి ఏం చేస్తారు?
ఆయన అబ్బాయి అయిండు పదేళ్ళలో ఆయనకు ఉద్యోగం అయింది.
ఉమ్.
ఇక్కడ నారపల్లిలో ఎక్కడ ఉంటాడంట, నాకు తెలియదు.
ఇంకా మరి మీ పిల్లలు, ఇంకా వేరే వాళ్ళు, మీ భార్య?
ఒక ఆయన పెద్ద అమ్మాయి ఏమో చెన్నైలో ఉంటుంది.
ఓకే.
ఓ చిన్న అమ్మాయి ఏమో పార్సిగుట్ట ఉంటుంది.
పార్టీ, ఓకే. ఆ.
మా మిస్సెస్ తోటి నాకు టూ థౌజండ్లోనే విడాకులు అయిపోయింది.
ఉమ్.
ఇక పిల్లలను ఆయనే సాకిండు.
ఉమ్.
నెలకి ఏం ఖర్చు అన్నీ వాళ్ళకి ఇచ్చేస్తుండే.
ఉమ్.
ఇప్పుడు పిల్లలు జర పెద్దగా అయిపోయి ఇక నన్ను తెచ్చి ఇక్కడ పెట్టింది రిక్వెస్ట్ కోసం.
అచ్చా అచ్చా.
నేను బీజేపీ బీజేడిఎంకు డివిజనల్ వైస్ ప్రెసిడెంట్ని, సిటీకి ప్రెసిడెంట్.
అచ్చా, ఓకే. ఉమ్. ఉమ్. అచ్చా అచ్చా. ఇక్కడ ఎట్లున్నాయి మరి మీకు వసతులు?
ఇక్కడ అంతా సౌకర్యంగా ఉంది నాకు.
సౌకర్యం ఉంది, బాగానే చూసుకుంటారు అంటారు, ఏం బాధ లేదు.
ఏం బాధ లేదు, ఏం బాధ లేదు, అంతా మంచిగానే చూసుకుంటారు. నేను కూడా కొద్దిగా యాక్టివ్గా ఉన్నా కదా, వాళ్ళకి నాకు సాయం అయినందుకు వాళ్ళకి సాయం చేస్తాను, హెల్పింగ్ చేస్తాను.
ఉమ్. మీరు కూడా అంతే వాళ్ళకు సాయం చేస్తుంటారు మీరు. మీ అబ్బాయి గిట్ట మీ పిల్లలు ఎప్పుడైనా చూసిపోతుంటారా?
వస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు.
చూస్తారు, వచ్చి చూసిపోతారా?
వీక్లీ వన్ టైం వస్తారు. ఏమైనా మాకు ఏమైనా అవసరం ఉండి ఫోన్ చేస్తే పది నిమిషాలలో వచ్చి వెళ్ళిపోతారు.
ఉమ్. ఓకే. అంటే ఇప్పుడు మీరు ఇప్పటికి ఇక్కడ ఉందాం అనుకుంటున్నారా, లేకపోతే మంచిగా అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళిపోదాం అనుకుంటున్నారా?
నాకు
అంటే ఇక్కడనే ఉండి వాళ్ళు సేవ చేద్దాం అనుకుంటున్నారా?
బయటికి పోయి బయటికి పోయి నాతో సేవ అయినంత వరకు చేసి బయటికి పోయి కూడా అక్కడ కూడా సేవ చేస్తారు.
ఉమ్.
గరీబ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ముందర నుంచే సేవ చేసుకుంటూ వస్తున్నాను.
ఉమ్. ఉమ్.
ఈ పింఛన్లు, ఓల్డ్ ఏజ్ పింఛన్ కానీ, మళ్ళీ కాస్ట్ సర్టిఫికేట్లు, బర్త్ సర్టిఫికేట్లు, డెత్ సర్టిఫికేట్లు అవి ఇవి సాయం చేస్తూనే ఉంటా వాళ్ళకి.
ఉమ్. ఉమ్.
అట్లనే మళ్ళీ ఇక్కడికి వెళ్ళిపోయినా కూడా వాళ్ళకి సాయం చేద్దాము అని నా ఉద్దేశం.
సాయం చేస్తాను. Okay. R T I nine news bureau reporter Meda Mallesham. Old age home Chowdariguda, Narapally, ఉప్పల్ వస్తుంది ఇది. ఓల్డ్ ఏజ్ హోమ్లో పొద్దున్నే పరమధర్మ సంస్థ వారు ఇక్కడ వీళ్ళకి పండ్లు, కొన్ని వస్త్రాలు దానం చేయడానికి, డొనేట్ చేయడానికి వచ్చారు. R T I nine news bureau reporter Meda Mallesham.
హైదరాబాదా? అచ్చా అచ్చా. ఎన్ని రోజులైంది మీరు వచ్చి? వన్ ఇయర్ అయిపోయిందా? ఎట్లా ఇక్కడ మంచిగా ఉందా వసతి? ఎట్లా ఉన్నారు? మంచిగా చూసుకుంటున్నారా? ఆ, ఆ. ఉమ్. ఓకే ఓకే ఏం ఇబ్బంది ఏం లేదు కదా?
ఏమి ఇబ్బంది లేదు. ఇంకా వాళ్ళని వీళ్ళే తిడతారు, మేమే తిడతాము.
ఓకే.
అయినా ఏమి అనరు.
ఏం లేదు.
మంచిగా చూసుకుంటారు.
ఒక నిమిషం ఆగు చిన్న. శారీస్.
వీడియో వచ్చింది.
వీడియో.
దగ్గరికి వస్తే ఊరికి వెళ్ళడానికి కుదరదు కదా. అన్నీ ఎక్కడి నుంచో దూరం నుంచి వస్తాము.
పెట్టుకోమ్మా, అక్కడ పెట్టుకో.
మేము కొంచెం ప్రిపేర్ అయ్యి రావాలా?
ఇటు నుంచి ఇచ్చుకుంటా పోదాం సార్.
ఫస్ట్ టైం వచ్చాను.
ఉమ్. అదే అదే.
మేము కొంచెం ప్రిపేర్ అయ్యి వస్తాం. వాళ్ళ చేతులు కూడా అక్కడ ఇస్తాయి. ఇచ్చారమ్మా? ఆ, ఇచ్చింది. పండ్లు తినేటివే.
లేలో.
ముగ్గురు
తల్లి ఉటో. సార్, తను తీసుకోలేదు సార్, పక్కన పెట్టండి సార్. తను తీసుకోలేదు సార్, పక్కన పెట్టండి. తను తీసుకోలేదు.
ఎన్ని ఇయ్యాలమ్మా నీకు? నీ కడుపు సరిపోదా?
పక్కన పెట్టేసి సార్, తను తీసుకోలేదు.
నువ్వు ఎక్కడమ్మా? హైదరాబాద్లో ఉంటావా? ఎక్కడ హైదరాబాద్? పిల్లలు, మీ పిల్లలు ఏం చేస్తారు?
తెలుగేనా? ఏ ఏరియా?
అచ్చా అచ్చా.
పనులు చేసుకోలేకపోతున్నాను, అందుకే ఇక్కడికి వచ్చేసాను.
ఇక్కడ బాగానే ఉందా నీకు?
బాగానే ఉందండి. వన్ ఇయర్ అయింది.
నువ్వు ఎక్కడ?
మీది ఏ ఊరు? ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడనేనా?
తెలియదు పాపం.
బాలనగర్. మీ పిల్లలు ఏం చేస్తారు?
పిల్లలు లేరమ్మా.
పిల్లలు లేరా? ఆ, ఎవరు లేరా చుట్టాలు?
ఉన్నారు, చుట్టాలు ఉన్నారు కానీ భర్త లేడు, చనిపోయింది.
కానీ మీకు అయ్యయ్యో, అవునా?
ఒక్కదానిగా చూసుకోలేదు సరిగ్గా.
సరే సరే.
ఇక్కడ రావాల్సి వచ్చింది.